హాయ్ గైస్, నిన్న సండేకి అయితే మేము మన నెల్లూరులో ఉన్నటువంటి జైన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఈ ఆలయం చూస్తుంటే ఎగ్జాక్ట్గా అయోధ్య రామ మందిరంలో ఆలయం ఏ విధంగా అయితే కట్టారో సేమ్ అదే విధంగా అదే మోడల్తో అయితే మన నెల్లూరులో అయితే నిర్మించారండి. సో ఇది వచ్చేసి ఈ ఆలయం నిర్మించేందుకు రెడ్ స్టోన్స్ అయితే యూస్ చేశారండి. ఈ రెడ్ స్టోన్స్ వచ్చేసి రాజస్థాన్ నుంచి తీసుకొని వచ్చి మన నెల్లూరులో అయితే ఈ ఆలయం అయితే నిర్మించడం అనేది జరిగింది. సో ప్రతిరోజు కూడా ఎవరైనా కూడా ఈ ఆలయాన్ని అయితే సందర్శించవచ్చు. సో జైన్ మతానికి సంబంధించినటువంటి ఈ ఆలయం ఎక్కడ ఉంది అనుకుంటే నెల్లూరు నుంచి గూడూరు వైపు వెళ్ళేటటువంటి మార్గంలో హైవేలో వచ్చేసి కాకుటూరు దగ్గర అయితే ఈ ఆలయం అయితే మనం చూడొచ్చు. సో లోపల వచ్చేసి జైన్ మతానికి సంబంధించినటువంటి వారి దేవాలయాలు, అలాగే వాళ్ళ వాళ్ళ స్వామి వాళ్ళ విగ్రహాలు అయితే మనం లోపల చూడొచ్చు. సో ఓవరాల్గా అయితే పెద్ద ఒక రాజమహల్ లాగా అయితే కోటలాగా ఉంటుందండి ఈ టెంపుల్ వచ్చేసి. ప్రతిరోజు కూడా ఎవరైనా కూడా వెళ్ళి విజిట్ చేయవచ్చు. సో లోపల అయితే గర్భగుడి దగ్గర వచ్చేసి వీడియో అయితే అలౌ లేదండి. ఇదంతా వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. చూడండి, ఇదంతా కూడా టెంపుల్ బ్యాక్ సైడ్. ఒక్కొక్క ఆర్కిటెక్చర్ వచ్చేసి అద్రిపోయే లెవెల్ అయితే నిర్మించారండి. అదేవిధంగా టెంపుల్ చుట్టుపక్కల మొత్తం కూడా గ్రీనరీ అయితే ఉంటుంది. అలాగే పూల మొక్కలు అయితే నాట్లున్నారు
అయితే ఉంది. ఈ జైన్ టెంపుల్ ఏంటంటే అయోధ్య రామ మందిరం లాగా ఉంటుంది. నేను ఎందుకంటే ఇంట్రో చిన్నగా మాట్లాడుతానంటే కొంచెం సైలెంట్గా ఉండాలని చెప్పారు, ఇక్కడ బోర్డులు కూడా వేసి ఉంటాయి. అందువల్ల ఏంటంటే సైలెంట్గా అయితే మాట్లాడుతున్నాను. ఈ జైన్ టెంపుల్ ఏంటంటే మన నెల్లూరు హైవేలో అయితే ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ స్టోన్స్ అంతా కూడా ఏంటంటే రాజస్థాన్ నుంచి తీసుకుని వచ్చి కట్టారంట ఈ టెంపుల్. అందుకనేసి ఏంటంటే మేము పీస్ఫుల్గా అయితే మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడికి వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. ఒక పెద్ద రాజకోటలాగా ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది.
సో నేను ఈ వీడియో వచ్చేసి ఫుల్ వీడియో అయితే నేను తీసానండి. నేను స్టార్ట్ అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ వీడియో కూడా ఈ టెంపుల్ అని తీసానండి. సో ఫుల్ వీడియోస్కి అయితే మన ఛానల్లో అయితే నేను చూడండి. అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో కూడా నేను వీడియో అయితే పెడతాను లింకు. ఆ లింక్ ఓపెన్ చేసి ఫుల్ వీడియో అయితే చూడండి, దీనికంటే ఇంకా బెటర్గా ఉంటుంది. సో చూడండి, లోపల లోపల గ్లాస్ టైప్లో ఉంటుంది. ఆ గ్లాస్ లోపల అయితే వీళ్ళు స్వామివారి విగ్రహాలు అయితే ఉంటాయి. అంటే వీళ్ళు మతానికి సంబంధించినటువంటివి ఉంటారండి ఎక్కువ సేట్లు. అలాగే మన నెల్లూరులో ఉన్నటువంటి సేట్లు చాలామంది కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని అయితే సందర్శిస్తూ ఉంటారు. అనేక మంది కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి. ఎంత కూడా స్టెప్స్ మన ఇక్కడి నుంచి కూడా బ్యాక్ సైడ్ ఫుల్ లొకేషన్ అయితే చూసుకుంటూ ఉండొచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడికి వస్తే మాత్రం. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా శుద్ధంగా నీట్గా ఉండాలనుకున్న వాళ్ళ వరకే రండి. ఎందుకంటే కొంతమంది నీట్గా స్నానాలు చేయకుండా ఆ విధంగా వస్తూ ఉంటారు. వాళ్ళ కోసం అయితే ఇక్కడ బోర్డు కూడా ఉంటుంది మన ఎంట్రన్స్లోనే. శుద్ధంగా ఉన్న వాళ్ళ వరకే లోపలికి వచ్చి సందర్శించాలనేసి మనకి బోర్డు కూడా ఉంటుంది. చూడండి, ఇదంతా బ్యాక్ సైడ్ డోర్స్. ఇంతకుముందు ఒక డోర్లు వేరే విధంగా ఉండేది. సో ఓవరాల్గా ఈ టెంపుల్ చూస్తుంటే ఒక పెద్ద అరుంధతి కోట ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఇంకో విధంగా చూడాలంటే మన అయోధ్య రామ మందిరం ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది. రామ మందిరం లాగే ఉంటుంది మనం బయట నుంచి చూస్తుంటే.
మనకి రైల్వే గూడూరుకి రైల్వేలో రైలు ఎక్కి పోతున్నప్పుడు కూడా ఏంటంటే మన ట్రైన్లో నుంచి కూడా ఈ టెంపుల్ అనేది కనిపిస్తుంది. అదేవిధంగా మనం నెల్లూరు హైవేలో వెళ్తూ ఉంటే కూడా ఈ విధంగా కనిపిస్తుంది. ఇదంతా కూడా ఎంట్రన్స్. లోపల ఎంట్రన్స్ వచ్చిన తర్వాత లోపల చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా వీడియో తీయకూడదు అన్నారు, బట్ ఏంటంటే మనం తీసాము. చూడండి ఇక్కడ వాళ్ళ స్వామివారు అనమాట. అదేవిధంగా లోపల బుద్ధుడి విగ్రహం కూడా ఉంటుందని చెప్పి విన్నాను, బట్ వీడియో అయితే తీయలేదు. సో ఇదండి ఓవరాల్గా. మన ఫుల్ వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో అయితే నేను పెట్టున్నాను స్టార్టింగ్ వీడియో అదే, లేదంటే డిస్క్రిప్షన్లో కూడా నేను అయితే లింక్ ఇస్తాను చూడండి. ఇది ఒక మినీ వ్లాగ్గానే తీశాను. ఫుల్ వీడియో అయితే నేను ఛానల్లో ఫస్ట్ అదే అప్లోడ్ చేస్తున్నాను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు. ఓకే అండి, వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much.